అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఇక్కడ విలేజ్ వచ్చి వర్కస్పల్లి. చూడండి, ఇక్కడ ఈ గెజ్జి అనేది లేదు. ఇంత హెవీ వర్షాలు అనేది ఎక్కువ పడినాయి. సుమారుగా నేను చూసిన తోటలో అంతా ఎక్కడ చూసినా కూడా గెజ్జి అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి, తోటలో ఎక్కడ కూడా గెజ్జి అనేది చాలా వరకు లేనే లేదు. ఇక్కడ బయటికి ఈ తోటకి నేను చూసినట్లయితే గెజ్జి అనేది చాలా తక్కువ ఉంది. ఈ తోటకు వచ్చి ఎక్కువ స్ప్రేయింగ్స్ స్కోరు కవాచి ప్లాంటామైసిన్, అదేవిధంగా కొసైడు ఈక్వేషన్ ప్రో కొట్టారు. అదేవిధంగా ఈ తోటకు వచ్చి ఆక్రోబేటు కవాచి కొట్టారు. చూడండి, ఎక్కడ కూడా గెజ్జే లేదు. చూడండి, ఇంత వర్షానికి కూడా కాయ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదు. చూడండి, కాయ కూడా ఏ మాత్రము షైనింగ్ వస్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మంచి స్ప్రేయింగ్స్ అనేది చేసుకోవాలి. ఎక్కడ నూటికి ఒక కాయ రెండు కాయలు అనేది గెజ్జి ఉంది, అంటే గెజ్జి లేదనేది లేదు. 90% అనేది కంట్రోల్లో ఉంది, 10% అనేది కొంచెం తగ్గింది. ఎవరు కూడా 100కి 100 అనేది ఉండవు. ఇంత వర్షాలు, హెవీ వర్షాలు చూడండి, ఈ తోటలో మీకు 90% కంట్రోల్లో ఉంది. గెజ్జి మచ్చ అనేది చాలా వరకు తక్కువ ఉంది. అందుకోసమే మీకు మంచి మందులు చెప్పేది. అదేవిధంగా డ్రిప్లో కూడా సల్ఫర్ కానీ సివోస్ కానీ వాడుకోండి అనేది చెప్పేది. అందుకోసమే చూడండి, ఎక్కడ కూడా మీకేమైనా డౌట్ ఉంటే ఇక్కడే రోడ్డు పక్కనే ఇదే హైవే ఉంది. చెలూరు బీకొత్తకోట రోడ్డు చూడండి, ఇదే రోడ్డు. రోడ్డు పక్కనే తోట ఉంటుంది. మీరు ఎవరైనా కావాలంటే విజిట్ చేసి, తోట కావాలంటే గెజ్జి లేదు ఒకసారి విజిట్ చేసి మీరు ఒకసారి గమనించండి. ఓకే, thank you అండి.